ప్రతిరోజు 2300 ఫ్లైట్లను నడిపే ఇండిగో నిన్న 1650 ఫ్లైట్లను నడిపింది. 650 విమానాలను రద్దు చేసింది. ఈ నెల 10 కల్లా పూర్తి స్థాయిలో సర్వీసులను అందుబాటులోకి తెస్తామని కూడా తెలిపింది. పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. ఇక త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని పేర్కొంది. ఇక దశల వారీగా పరిస్థితులను చక్కదిద్దుకుంటూ తాము తిరిగి సాధారణ స్థితికి చేరుకుంటామని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ తెలిపారు. అయితే ప్యాసింజర్లకు ఇప్పటి వరకు 610 కోట్ల రిఫండ్ను ఇండిగో చెల్లించినట్టు సివిల్ ఏవియేషన్ బ్యాగ్లను ప్రయాణికులకు తిరిగి అందజేసినట్లు కూడా తెలిపింది. ఇక రద్దయిన ఆలస్యమైన విమానాలకు సంబంధించి శనివారం వరకు 610 కోట్ల రిఫండ్ను ప్యాసింజర్లకు ఇండిగో చెల్లించింది. ఇక 3000 లగేజ్ బ్యాగ్లను తిరిగి అప్పగించింది. రీషెడ్యూలింగ్ ఫ్లైట్లకు సంబంధించి ఎలా కోసం ప్రత్యేక సెల్స్ ఏర్పాటు చేసింది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
అటు ఇటు ఇటు అటు ఏదో ఒక క్లారిటీ అయితే వచ్చిందని చెప్పవచ్చు. ఎటువైపు నుంచి ఫ్లైట్ వెళ్తాయి అనే దానికి సంబంధించి ప్రయాణికులందరూ కూడా ఏమి అర్థం కాని పరిస్థితి నుంచి క్లారిటీకి అయితే ఇప్పుడు వచ్చిందనే చెప్పాలి. అయితే ఇండిగో విమానం ఎప్పుడైతే దాని మొత్తం ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన తర్వాత నాలుగైదు రోజుల పాటు పూర్తిగా కూడా విమానాలు వెళ్తాయా వెళ్ళవా అని చివరికి వెళ్ళకపోవడము, గందరగోళం ఏర్పడము, గొడవలు జరగడము, అనేక మంది తీవ్ర ఇబ్బందులు పడడం అంతా కూడా మనం చూసాం. సో ఫైనల్ గా మాత్రం కదిలాయి ఇండిగోకు సంబంధించినటువంటి విమానాలు ఏవైతే ఉన్నాయో అవి టేక్ ఆఫ్ అయితే తీసుకున్నాయి. సో ఆల్మోస్ట్ ఇంకా 90% సమస్య అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఎవరైతే సమస్య తలెత్తినప్పుడు టికెట్లు బుక్ చేసుకున్నారో వారి లగేజ్ అండ్ మోర్ ఓవర్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రీఫండ్ చేస్తూ సారీ కూడా చెబుతూ కూడా ఇండిగో ప్రకటన అయితే చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు సాయంత్రం వరకు కూడా 100కు 100% సమస్య అంతా కూడా సాల్వ్ అయిపోతుందని చెప్పారు. అయితే ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకున్నది, అదేవిధంగా మొత్తం సమస్యకు సంబంధించి ఇండిగో కూడా ఎంటర్ అయ్యింది. అలా ప్రతిదీ కూడా ప్రతి దాంట్లో కూడా ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే ఏ విధమైనటువంటి తక్షణ చర్యలు తీసుకోవాలో వాటిని తీసుకోవడం, కానీ కాస్త ఫెయిల్యూర్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. సో అవన్నీ కలిపి చివరికి మాత్రం ఇండిగో సమస్య ఏదైతుందో అది ఈ రోజుతో సాయంత్రం వరకు కూడా కంప్లీట్ అయిపోయేలాగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు 90% విమానాలు అయితే రాకపోకలు కొనసాగిస్తున్నాయి కాబట్టి మిగిలినటువంటి విమానాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని కూడా ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా పునరుద్ధరిస్తామని అయితే ఇండిగో తెలిపింది.